ఒక నెల రోజుల నుంచి చాలా విషయాలు మనసులో పెట్టుకొని ఉన్నాను అంటే అవి ఎలా మాట్లాడాలో ఏం మాట్లాడాలో ఏం చెప్పాలో కూడా తెలియదు ముఖ్యంగా మా ఇద్దరికి మేము మాట్లాడడం మానేసిన కారణం కూడా ఏంటంటే ఇలాంటి విషయాల్లో మనిషి బ్రతికున్నప్పుడు విలువ తెలియదు మనిషి చనిపోయిన తర్వాత విలువ తెలుసుకోవాలంటే మనిషి మనం మన మధ్యలో ఉండడు ఆ తండ్రికి ఇంకంతకంటే అద్భుతమైన కొడుకు ఉండడు ఒక కొడుక్కి అంతకంటే అద్భుతమైన తండ్రి ఉండడు ఒక భార్యకి అంతకంటే అద్భుతమైన భర్త ఉండడు ఒక మానవడికి మానవరాలికి అంతకంటే గొప్ప తాత ఉండడు బ్రతికి ఉన్నంత వరకు బ్రతికి ఉన్నంత వరకు ఎన్నిసార్లు నాకు ఆయనకి చెప్పాడో నాకు తెలుసు అయినా నాన్న మనం ఏదో చాలా గొప్పవాళ్ళు అని కాదు ఒక మహానుభావుడు కడుపున నేను పుట్టాను నా కడుపున మీరు పుట్టారు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అందరినీ మోసుకెళ్లేదు వీళ్ళే తుకున్నంత వరకు ధనా అభిమానులు జాగ్రత్త మన ఏం చేయకపోయినా మన కోసం ఉండి వాళ్ళు చాలా త్యాగాలు చేస్తున్నారు వాళ్ళు జాగ్రత్త వాళ్ళు జాగ్రత్త అని ఎన్నిసార్లు అన్నాడో నాకు తెలుసా మనిషి యొక్క చిత్రం విడుదల చూడడానికి ఆయన ఉంటే బాగుండేది మనకు ఆయన అవసరం ఎంతుందో తెలియదు కానీ పైన ఆయనకి ఆయన అవసరం ఎంతుందో మరి చాలా సార్లు ఆడియో ఫంక్షన్స్ లో బొమ్మ చూసేవాడిని కానీ నాన్నగారి బొమ్మ అంత త్వరగా అక్కడికి వస్తుందని నేను ఎప్పుడు ఊహించలేదు భౌతికంగా మన మధ్య లేకపోయినా మీ అందరి మధ్యలో మీ అందరి గుండెల్లో మీ అందరి మొహాలలో అన్ని చూస్తున్నాను మా నాన్నకి ఇచ్చిన మాటే మీ అందరికి ఇస్తున్నాను ఈరోజు మా జీవితం మీ అంకితం ఇంకొక్క మాట ఇంకొకటే ఒక మాట మా నాన్నకి ఎలాగో చెప్పలేకపోయినో మీ అందరికీ చెప్తున్నాను జాగ్రత్తగా ఇంటికి వెళ్ళండి మీకోసం ఎదురు చూస్తా మీ కుటుంబాలు మీకోసం ఉన్నాయి ఎప్పుడు చెప్పేది ఒకటే మాట నడి రోడ్డు పైన నిల్చోవలసిన పరిస్థితి వచ్చిన రోజు మీకు ముందు మీ కుటుంబం ఆ తర్వాతే మేము మీ అందరూ జాగ్రత్తగా ఇంటికి దయచేసి జాగ్రత్తగా కంగారు లేదు జాగ్రత్తగా ఇంటి వెళ్ళి చిరునవ్వుతో మీ కుటుంబ సభ్యులందరినీ పలకరించండి జై హరికృష్ణ జై ఎన్టీఆర్ ఇందాక ఏది చూసినప్పుడు నాది ట్వంటీ ఫిఫ్త్ ఇయర్ అంట అది నాకే అర్థం కాల త్రివ్ గారు కూడా చెప్పారు పాతిక సంవత్సరాలు మీరు చూపించిన అభిమానం నేను ఎప్పుడు మర్చిపోలేను ప్రతి ఏడు అది పెరుగుతానే ఉంది అది థ్యాంక్ యూ సో మచ్ మాటలు లేవు ఏం చెప్పాలో నాకు తెలియదు ఎప్పుడు చెప్తూ ఉంటానుగా చేతులు ఎత్తి దండం పెట్టడం తప్ప ఏం తెలియదు అని మీరెప్పుడు నా గుండెల్లో ఉంటారు ఎప్పుడు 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 సంక్రాంతి నాకు బాగా కలిసి వచ్చిన పండగ నాకు కానీ నాన్నగారికి కానీ మా సినిమా సంక్రాంతికి రిలీజ్ అయితే అది బ్లాక్ బస్టరే ఈసారి కూడా బాగా గట్టిగా కొడతాం బాగా గట్టిగా కానీ ఈసారి ఎందుకో కొంచెం కొత్తగా ఉంది ఎందుకంటే నాన్నగారు మన మధ్యలో లేరు అందువల్లేమో ఆయన నా సినిమా చూసి రికార్డుల గురించి కలెక్షన్ గురించి చెప్తుంటే చాలా ఆనందం వేసేది ఆ ఫోన్ కాల్ కోసం ఎదురు చూస్తూ ఉండేవాడిని దానికోసమేగా ఇవన్నీ ఈ సినిమాలు ఇవన్నీ ఇప్పుడు అవన్నీ మీరే చెప్పాలి నాకు ఇక్కడ నుంచి మీరే నాకు అమ్మ మీరే నాకు నాన్న మీరే నాకు అన్ని మీ ఆశీస్సు అభిమానం ఎప్పుడు నా దగ్గరే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ తర్వాత ఈ ఫంక్షన్ జరిగినందుకు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి పోలీస్ డిపార్ట్మెంట్కి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను వాళ్ళే లేకపోతే ఈ ఫంక్షన్ ఇలా జరగదు Thank you so much, sir. Thank you so much. Thank you.